వంట నూనె ధరలు సలసలా కాగుతున్నాయి, ముట్టుకుంటే మంట పుట్టిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా ఆకాశానికి నిచ్చెన వేస్తూ పేద మధ్యతరగతి ప్రజల గుండెల్లో దడ పుట్టిస్తోన్న కుకింగ్ ఆయిల్ ధరలు మరోసారి భారీ షాక్ ఇచ్చాయని చెప్పాలి. అన్ని రకాల వంట నూనె ధరలు కిలోకి 20 నుంచి 30 రూపాయల వరకు పెరగడంతో సగటు సామాన్యుడు లబోదిబోమంటున్నాడు. వంట నూనెలను కొనేందుకు దుకాణాలు, మాల్స్కు వెళ్లిన వినియోగదారులకు ఆ రేట్లను చూసి గుండె గుభేలమంటోంది. ఇప్పటికే కూరగాయల ధరలు, పప్పులు ఉప్పులు ధరలు భగ్గుమంటోన్న తరుణంలో ఇప్పుడు ఈ వంట నూనెలు చుక్కలు చూపిస్తుండడంతో బ్రతికేదెలా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక వంట నూనెల విదేశీ దిగుమతులపై కేంద్రం సుంకాన్ని పెంచడమే ప్రస్తుత ధరాభారానికి కారణం. ఏకంగా దిగుమతి సుంకాన్ని 20% వరకు పెంచేసింది. దీంతో sunflower, soybean, refined palm oil, అలాగే వేరుశనగపై ఇంపోర్ట్ ట్యాక్స్ 12.5% నుంచి 32.5%కు చేరింది. ఎక్కువ మంది ఉపయోగించే పామాయిల్, పొద్దుతిరుగుడు నూనె ధరలైతే ఇంకాస్త కొండెక్కి కూర్చున్నాయి. ఇక నిన్న మొన్నటి వరకు పొద్దుతిరుగుడు నూనె 15 కిలోల డబ్బా ఖరీదు 1730 రూపాయలు ఉండగా ఇప్పుడు అది 2000కు చేరుకుంది. గడిచిన శనివారం ఉదయం లీటర్కు 115 రూపాయలుగా ఉన్న పొద్దుతిరుగుడు నూనె ధర సాయంత్రానికల్లా 130కి పైగా చేరుకుంది. అలాగే పామాయిల్ అయితే 15 కిలోల డబ్బా ఖరీదు మొన్నటి వరకు 1530 రూపాయలు ఉండి ఇప్పటిది 1730కి చేరుకుంది. మొత్తానికి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ధరాభారం కనిపిస్తోంది. ముఖ్యంగా వంటింట్లో చాలా కీలకమైన పదార్థమైన వంట నూనె చాలా భారం అయిపోతోంది. ప్రతి చోట కూడా ఆయిల్ ధరలు మండుతున్నాయి. ఒకసారి తిరుపతి వెళ్దాం, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటో వివరించడానికి మా కరెస్పాండెంట్ మురళి. ఏమిటి తిరుపతి వాసులు ఏం చెప్తూ ఉన్నారు? వంట నూనెలు సలసలా కాగుతున్నాయి, ఎందుకింత రేటు అంటే కనుక అఫ్కోర్స్ ఒక సామాన్య గృహిణికి, సామాన్య మానవుడికి అంటే సంసారం చేసుకునే వాళ్ళు ఎవరికి తెలియకపోవచ్చు ట్యాక్సులు అవి ఇవి అంటూ. కానీ యాక్చువల్గా అక్కడ షాప్ వాళ్ళు చెప్తున్నది ఏంటి, యాక్చువల్గా జరిగింది ఏంటి?
రైట్ రమణ, ఈవేళ hmtv తీసుకొచ్చినటువంటి ఈ సలసల కాగేటువంటి నూనె ఇష్యూస్ పైన యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా స్పందిస్తుంది. ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి మహానగరంలో కూడా ఈ అంశంపై మాట్లాడడానికి ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్ కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఇన్ఫ్లేషన్ దేనివల్ల కారణమవుతుంది, ఫెస్టివల్ సీజన్లోనే ఈ పెరుగుదలకు గల కారణాలు, సో మధ్య దళారుల వ్యవస్థను ప్రభుత్వం అరికట్టడంలో ఎక్కడ వైఫల్యం చెందుతున్నటువంటి అంశాలపై మాట్లాడడానికి నాతో పాటు కొంతమంది మేధావులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి పలకరించేటువంటి ప్రయత్నం చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి ఆకస్మికంగా నూనె ధరలన్నీ పెరిగినటువంటి ఒక పరిస్థితి, రానున్న దసరా అదేవిధంగా దీపావళి పండుగ పర్వదినాల్లో ఒక్కసారిగా రేట్లన్నీ పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటి?
అంటే మామూలుగా వ్యాపారస్తులు కానీ లేకపోతే హోల్సేల్గా స్టాకిస్టులు కానీ ఏం చేస్తారంటే పండగలకు 2-3 నెలల ముందే వాళ్ళు మేలుకొని ఇతోధికంగా బ్లాక్ మార్కెట్ అంటే నూనె మార్కెట్లోకి రాకుండా పూర్తిగా హోల్డ్ చేయడం వల్ల కృత్రిమంగా మార్కెట్లో నూనె రాలేదు, నూనె ఎక్కువ ధరలు పెరుగుతాయని ఒక ఆపోహ కూడా వాళ్ళే సృష్టిస్తారు. చాలా ధరలు పెరుగుతున్నాయి, భవిష్యత్తులో కూడా ఎటువంటి పరిస్థితుల్లో దొరకదేమో నూనె, ఇప్పుడు 180 ఉంది అనుకో 400కు పోతుందని అన్నప్పుడు అక్కడ డిమాండ్ లేకుండా ఎగబడి కొంటారు. రాబోయే రోజుల్లో 400 అవుతుందేమో 300 అవుతుందేమో భయంతో కూడా కృత్రిమంగా గిరాకీ పెరుగుతుంది. కాబట్టి ఒకటి వచ్చి పూర్తిగా ఆ 3 నెలల్లో పండగలు వరుసగా వస్తాయి వినాయక చవితి నుంచి. ఆ పండగల నుంచి ఏ దసరా కానీ లేకపోతే ఈ దీపావళి వచ్చే లోపల స్టాకును హోల్డ్ చేయడం వల్ల, అంటే స్టాకును మార్కెట్లో పెట్టకపోవడం వల్ల కూడా వస్తుంది. తర్వాత ఈ ఆపోహ అంటే పెరుగుతుంది భవిష్యత్తులో ఈ 2 నెలల్లో నూనెలు అంటే బంగారు ధరలు ఎలా పెరుగుతాయని అట్లా సమాజంలోకి పంపిస్తారు. ఇది కూడా అలా పంపించిన తర్వాత ప్రజలు భయపడి 180 ఉంది 400 పోతుందన్న భయంతో కూడా వాళ్ళకి అవసరం లేకుండా మార్కెట్లోకి వచ్చి కొంటారు. కొనిన దానివల్ల అప్పుడు ఎక్కువ గిరాకీ అయిపోయి దానివల్ల పెరిగేదానికి ఆస్కారం. వాళ్ళ అపోహ వల్లే, వాళ్ళ కృత్రిమంగా స్టాకును హోల్డ్ చేయడం వల్లే ప్రజలు భయపడి ముందుకు వచ్చుకుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే భారతదేశంలో పూర్తిగా కూడా ఇప్పటి వరకు కూడా ఏదైనా వస్తువు మార్కెట్లో తినే వస్తువు అంటే దానికి మూలాధారం రైతులు. ఆ రైతుల్ని పూర్తిగా నిరాదరణ ఏ ప్రభుత్వం కానీ ప్రభుత్వాలకు అతీతంగా అంటే వ్యవస్థ రైతు అంటే చులకన భావము, వాడు పండించే ఉత్పత్తి వల్లే, వాళ్ళ ఉత్పత్తుల వల్లే మనం తింటున్నాము, మనం మనుషులుగా మనం మూడు పూటలుగా ఆరోగ్యవంతులుగా ఉండామని మర్చిపోయింది ఈ సమాజం. సమాజంతో పాటు ప్రభుత్వాలు కూడా పూర్తిగా మర్చిపోయినాయి. ప్రభుత్వాలు పూర్తిగా మర్చిపోయినాయి కాబట్టి ఈరోజు ధరల పెరుగుదల. ఎందుకంటే ఈరోజు ఒక 4 ఎకరాలు 10 ఎకరాల భూమి ఉండి 2 ట్రాక్టర్లు ఉండేవాళ్ళు కూడా బ్రహ్మాండంగా వ్యవసాయం చేసి 10 మంది సాకే వ్యక్తులు కూడా ఈరోజు పెళ్లి కాని రోజులు ఉన్నాయి అబ్బాయిలకి. అలాగే ఏడో ఒక చిన్న గుమస్తా ఉద్యోగం చేసి ఆడన్నా ఆర్టీఓ ఆఫీస్ కన్నా ఆడన్నా బయట స్టాంపులు రాసుకుని లైసెన్సులు ఇచ్చే బ్రోకర్లు కూడా అమ్మాయిలు ఇస్తున్నారు తప్ప లేదా రైతులకు అంటే సరైన గౌరవం లేదు, ఆదాయం లేదు. కాబట్టి చాలామంది రైతులు వాళ్ళ వాళ్ళ వృత్తులు, వ్యవసాయ వృత్తులు అంటే మన భారతదేశమే గ్రామీణం. ఆ గ్రామీణం నుంచి ఎప్పుడైతే పట్టణాలకు వలస పోతున్నారో, ఎందుకంటే గౌరవం లేదు, ఆదాయం లేని చోట ఆ వృత్తి ఎవడు చేయలేడు. ఇప్పుడు మామూలుగా మన మంగళ షాపులకు పోతే కూడా ఒక బార్బరు షేవింగ్ 80 రూపాయలు, లేకపోతే కటింగ్ 300 ఉంటుంది. ఆ 5 మంది అంటే 10 మందికి చేస్తే ఒక 10,000 రూపాయలు సంపాదించగలుగుతున్నాడు. 10,000 రైతు ఎప్పుడు సంపాదిస్తాడు? నిత్యము అహోరాత్రుల్లో ఆహారం రహం అంటే రాత్రి పగులు అనక పొలంలో కష్టపడితే వాడికి వచ్చే కూలి గిట్టుబాటు కానీ ఈ రోజుల్లో ఎందుకు వ్యవసాయం చేయాలనే ఒక ప్రజల్లో వచ్చింది. కాబట్టి ఉత్పత్తి తగ్గింది. ఉత్పత్తి తగ్గుతానే విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. విదేశాల్లో దిగుంటే వాడికి ఉత్పత్తి, వాడికి కూడా లాభం ఉండేట్టుగానే వాడు మన ఇండియా కానీ అమ్ముతారు. దాని తరపైన ట్యాక్సులు ఇవంతా ఉన్న దానివల్ల బ్లాక్ మార్కెటింగ్, సరైన పౌర సరఫరాల నియంత్రణ లేకపోవడం, ప్రభుత్వాలకు పట్టు లేకుండా పోవడం ఉంది. ఈ పట్టు ఎప్పుడైతే కోల్పోతుందో విచ్చలవిడిగా ఎవరికి ప్రభుత్వం మన పైన అజమాయిషీ లేదని ఎప్పుడైతే ఒక విశ్వాసానికి మార్కెట్లో బ్లాక్ మార్కెటర్స్ కానీ లేకపోతే హోల్సేల్ వాళ్ళు కానీ లేకపోతే వస్తారో విచ్చలవిడిగా రేట్లు పెంచుతారు. తద్వారా ప్రజలపైన భారం పడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రభుత్వానికి మార్కెట్ పైన పట్టు ఉండాలా. ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, ఎంత ఉంది, ఎంత అవసరం అవుతుంది. తిరుపతి ఉంది, 8 లక్షల జనాభా ఉంటారు. 8 లక్షలు ఎంత ఆయిల్ నెలకు అవసరం అవుతుంది, ఎంత స్టాకు ఎక్కడి నుంచి అని ఆ నియంత్రణ నుండి ఆఫీసులు ఉండే వాళ్ళకి ఎంతసేపు ఆఫీసుల్లో కూర్చొని ఏదో జరిగిపోతుంది ప్రపంచం మన మీద అనే కంప్లైంట్ రాలేదంటారు తప్ప కంప్లైంట్ ప్రజలు నిజంగా బాధలు పడుతున్నారా మన అలసత్వం వల్ల అనేది ఆలోచించుకో, ప్రభుత్వాలు ఆలోచన చేసుకోవాలి, సదరు డిపార్ట్మెంట్లు ఆలోచన చేసుకోవాలి. అట్లా ప్రజలు కూడా నిరాధారణైన ఈ రైతులకు మనం సహాయం చేద్దాం. రైతు ఉత్పత్తులు అంటే ఈరోజు చులకన, రైతు అంటే చులకన. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో
రైట్, అంటే పండగ పూటనే ఇలాంటి కృత్రిమంగా.